రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు డేటు 28వ తారీఖు 6వ నెల 2025 అండి. మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఏ రైతు కన్నా పచ్చికాయ నారు కావాలి అనుకుంటే మాత్రం ఈ నర్సరీలో, ఈ తేజ నర్సరీలో, రెంటచింతల మండలంలో తేజ నర్సరీలో దాదాపు 8 రకాల పచ్చికాయ వెరైటీలు అయితే ఉన్నాయి రైతు సోదరులారా. మీకైతే వేసుకునే దశే ఈ అంటే ఈ నెలలో ఈ 5-6 రోజుల్లో వేసుకునే దశలోనే ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే NS 327 2 in 1గా వాడుకోవచ్చు మనం. అంటే పచ్చికాయ, పండుగాయ, ఎండుగాయకు కూడా వాడుకోవచ్చు దీన్ని. తర్వాత చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి బజ్జీకాయ. బజ్జీకాయ కలాష్ కంపెనీ వాళ్ళది 1417 బజ్జీకాయ మనం చూసుకున్నట్టయితే. ఇంకా మరికొన్ని రకాలైతే మనకి అందుబాటులోనే ఉన్నాయి. ఆపేసావా? మరొక వెరైటీ అయితే మీరు చూడొచ్చండి. ఇది వచ్చేసరికి కలాషా సీడ్స్ కంపెనీ వాళ్ళదే 1628 అండి. ఇది కూడా పచ్చికాయ వెరైటీ మనం చూసుకోవచ్చు. ఆ తర్వాత జెర్సీ 56 అండి, రవి హైబ్రిడ్ సీడ్స్ కంపెనీ వాళ్ళని జెర్సీ 56 అండి. ఇది కూడా మనం చూసుకున్నట్టయితే ఈనారు కూడా అందుబాటులో అయితే మనకి ఈ తేజ నర్సరీలో అయితే అందుబాటులో ఉందండి. ఇవన్నీ ఉన్నాయరా? మరొక వెరైటీ చూసుకున్నట్టయితే కలాసా సీడ్స్ కంపెనీ వాళ్ళది బంగారం అండి.
చెప్పు.
ఇది కూడా మనం చూడొచ్చు, రెండు రకాలుగా పోద్ది, పచ్చికాయ పోద్ది, పండుకాయ పోద్ది, ఎండుకాయగా. ఇది మూడు రకాలుగా ఉపయోగపడే వెరైటీ అండి. మనం చూసుకున్నట్టయితే ఇదంతా 38 రోజులు 40 రోజుల లోపు నారండి. ఇది మీకు తేజ నర్సరీ అండి, రెంటచింతల మండలంలో తేజ నర్సరీ. చూడండి ఒక్కసారి, ఈ టైంలో కూడా మీకు ఫుల్ గ్రీనిష్గా, ఎక్కడ కూడా వైరస్ మొక్కలు అనేది ఎక్కడా లేవు. ఎక్కడ కూడా వైరస్ మొక్కలు అనేది మీరు చూద్దామన్నా కానీ కనపడవు. ఎందుకంటే నర్సరీ మెయింటెనెన్స్ చాలా నీట్గా ఉంటుంది కాబట్టి. అదండి రైతు సోదరులారా.
సూరజ్ 19.
మనం చూసుకున్నట్టయితే మరొక పచ్చికాయ వెరైటీ సూరజ్ 19 అండి. మనకి ఇది పచ్చికాయకు ఉపయోగపడిద్ది, పండుకాయకి, ఎండుకాయకి, ఇలా మూడు రకాలుగా ఉపయోగపడే వెరైటీ అండి సూరజ్ 19. మరొక వెరైటీ చూసుకున్నట్టయితే బిఎస్ఎఫ్ కంపెనీలో ఆర్మూర్ వెరైటీ అండి. 2000 సీడా, 2000 సీడ్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఇంకో 25 రోజులు ఇప్పటికి ఇంకా టైం ఉంది రైతు వేసుకోవడానికి అయితే. ఈ నారు కూడా కావాలన్న వాళ్ళు ఫోన్ నెంబర్ అయితే మనం ఫోన్ నెంబర్ అయితే మనం డిస్క్రిప్షన్లో అయితే పెట్టడం అయితే జరిగిద్ది. టమాటా నారు కూడా మనకి అందుబాటులో ఉందండి. వంగ నారు కూడా అందుబాటులో ఉంది ఈ తేజ నర్సరీలో. ఒకసారి నర్సరీ అయితే చూడండి, చాలా నీట్గా ఉంటుంది. మనకి ఎక్కడ కూడా వైరస్ మొక్కలు అనేది కనపడవు. మెయింటెనెన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి.